Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Telangana రాష్ట్ర రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఫామ్ హౌస్కి పరిమితమయ్యారు కేసీఆర్. ఇక ఇంటి పోరుతోటి ఎటు తేల్చుకోని స్థితిలో బీఆర్ఎస్ ఉంటే, కాంగ్రెస్ పై పై మెరుగులతో రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రజలని మోసం చేస్తూ కాలం గడిపేస్తుంది అని ప్రజల్లో అభిప్రాయం ఏర్పడింది. ఈ సమయంలో అసలు బీజేపీ స్టాండ్ ఏంటి? ఉన్నట్టుండిగా 150 జీహెచ్ఎంసీలు 300గా మారిపోతున్నాయి. అంటే రాష్ట్రాన్ని నాకు అప్పచెప్తే హైదరాబాద్ని నీకు అప్పచెప్తా అని ఎంఐఎంతో కాంగ్రెస్ ఒప్పందం చేసుకుందా? వారి మీద బీజేపీ పోరు ఎలా ఉండబోతోంది? రాష్ట్ర అధ్యక్షులుగా రామచంద్రరావు గారు అయిన తర్వాత వచ్చిన మార్పులు ఏంటి? రేవంత్ రెడ్డిని ఎలా ఢీకొట్టబోతున్నారు? ఇలాంటి అనేక విషయాలు బీజేపీ మీద అనేక మందికి ఉన్నాయి. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు అడగడం కోసం ఈరోజు నేను రామచంద్రరావు గారి దగ్గరకు వచ్చేవారు. కొంచెం టైం ఇచ్చారు, చాలా బిజీ షెడ్యూల్ వల్ల. కాబట్టి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ వారిని అడుగుదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా. Good, thank you.
sir First congratulations, ఎందుకంటే మీరు రాష్ట్ర అధ్యక్షులు అయ్యాక ఇప్పుడు కలుస్తున్నాం. ఏం రామచంద్రరావు గారి మార్క్ ఏంటి రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాక?
ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత చాలా వరకు మార్పు జరిగింది. మార్పు అనేది నేను చెప్పను, ఎందుకంటే నా మార్కులు నేర్చుకోవడం మంచిది కాదు. చాలా వరకు కార్యకర్తలు కదలేరు, కార్యక్రమాలు బాగా ఎక్కువ పార్టిసిపేషన్ అవుతుంది. నాది కూడా జిల్లా టూర్లన్నీ కూడా అయిపోయింది. కొత్త కమిటీలు వచ్చినాయి దాదాపు.
అవును,
కొత్త కమిటీలు కూడా కొత్త వాళ్ళని ఎక్కువ మంది యువతలు ఎక్కువ తీసుకున్నాం. నా యొక్క మార్పులో ఒక భాగంగా ఏంటంటే ఇటు ఓల్డ్ అండ్ న్యూ బ్యాలెన్స్ సంతులనం చేస్తూ, కొత్త వాళ్ళు పాత వాళ్ళు అది కూడా సంతులనం చేస్తూ, పాత కొత్త అనుభవము కొత్తతనం ఈ రెండింటిని కూడా నేను మ్యాచ్ చేసుకుంటూ టీం తయారు చేసినాం. మంచిగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఉత్సాహం పెరిగింది. రేపు జరగబోయేటటువంటి ఒక సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా భారతీయ జనతా పార్టీ ఆర్గనైజ్డ్గా దాదాపు గతంలో కేవలం 50, 100 ఇవన్నీ చేసే ఉండం మనం. అయితే ఇంత జరిగినటువంటి ఒక ఏవైతే మార్పు, సర్పంచ్ ఎలక్షన్స్ గతంలో ఏదో 50, 100 గెలిచి ఉన్నాం, కానీ ఈసారి డెఫినెట్గా మాకు వేలలో వస్తాయి.
ఓ
ఎందుకంటే 12,000 ఉన్నాయి, 12,000 డెఫినెట్గా మాకు మంచి సీట్లు గెలుస్తాం, మంచి సర్పంచ్ గెలుస్తాం. పార్టీ సింబల్ మీద లేదు, బట్ అయినా కూడా మనం వాళ్ళు చాలా పోటీ చేస్తున్నాం. ఈ రకమైన మార్పు మనకు స్పష్టంగా కనబడతాం. మేజర్గా మార్పు కనపడేది ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఒక ఛాన్స్ ఇద్దాం, ప్రజల్లో ఒక ఇది ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన అనుగుణంగా మా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ఒకటి మంచి కలిసిమెలిసి మొన్న ఇందిరా పార్క్లో మా ధర్నా దాదాపు ఒక షో ఆఫ్ యూనిటీ మనకు చూపెట్టాం.
ధర్నా,
అందరూ కూడా వచ్చినారు. కొందరు రాని వాళ్ళు కూడా సర్పంచ్ ఎలక్షన్ బిజీ ఉండి రాలేదు, వాళ్ళు కూడా మెసేజ్ పంపించారు. సో ఇది మనకు మెయిన్ ముఖ్యంగా అందరూ ఒక యూనిటీ కింద ఒక దారిలో నడుస్తున్నాం. ఇది ఒకటి. మూడోది ట్రైనింగ్ కూడా అందరికీ కొంత భాగం ఇచ్చాం, ఇంకా రాబోయే రోజు కూడా ఇస్తాం. ఎందుకంటే కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు. సైద్ధాంతికమైనటువంటి విషయాలపైన, సంస్థాగతమైనటువంటి ఒక పనులపైన, సంఘటనాత్మకమైనటువంటి ఒక విషయాలపైన, ఉద్యమం విషయాలపైన, వీటన్నిటిపై చర్చ జరుగుతుంది. మార్పు నువ్వు వచ్చి దాదాపు <clears throat> 6 నెలలు అయింది. ఈ 6 నెలలు 23, 24 జిల్లాలు దాదాపు నేను తిరిగాను. ఇంకా 4-5 ఉన్నాయి, అది కూడా సర్పంచ్ ఎన్నికలు కానీ తిరుగుతాం. మంచి ఒక రెస్పాన్స్ అయితే ఉన్నది, కార్యకర్తల దగ్గర నుంచి ఉంది, ప్రజల దగ్గర నుంచి ఉంది.
రామచంద్రరావు గారికి ఇప్పుడు సవాల్ టైం ఇది. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అనేది బీజేపీ ఎప్పుడూ లేనిది. సో బీజేపీ జూబ్లీ హిల్స్ గెలుపోవటంలో అనేది బీజేపీ మీద పెద్ద ప్రభావం పడదు. ఎందుకంటే గతంలో కూడా పెద్దగా పోటీ చేసిన దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు 2 బై ఎలక్షన్స్ వస్తాయని చెప్తున్నారు. మరో పక్క నుంచి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. వీటిని ఏ స్టైల్లో ఎదుర్కోబోతున్నారు?
మీరు అన్నది కరెక్టే. జూబ్లీహిల్స్ మేము పోటీ చేసినాం, సీరియస్గా పోటీ చేసినాం. అంటే గెలుస్తామని కాదు, కానీ ఓడిపోతామని కాదు పోటీ చేసేది. ఒక పార్టీగా ఒక సింబల్తో పోటీ చేసినాం. కానీ రాజకీయ ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఆలోచిస్తే బీజేపీకి పెద్ద నష్టం జరగలే. అక్కడ ఓట్లు తగ్గిండొచ్చు, దాని కారణాలు అనేకమై ఉండొచ్చు. హిందూ ఓటింగ్ తగ్గి ముస్లిం ఓటింగ్ పెరగవచ్చు, అది దాని మీద మనం విశ్లేషణ, ఎందుకంటే మనం ఓడిపోయినాం కాబట్టి దాని మీద విశ్లేషణ అవసరం లేదు. కానీ రాజకీయంగా మీరు ఆలోచిస్తే ఎవరు ఓడిపోయింది అక్కడ? బీఆర్ఎస్ ఓడిపోయింది.
అవును, కోల్పోయింది.
సిట్టింగ్ సీటు ఏదో చావు తప్పి కన్ను పోయింది కాదు, ఇక్కడ 25,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోయింది. That means people have rejected BRS, people have rejected BRS.
అవును
ఆ సీటు సిట్టింగ్ సీటు ఓడగొట్టాం. ఆ బీజేపీ గెలవలే. బీజేపీ అక్కడ విషయంగా బీజేపీ మీ గతంలో కూడా మాకు మూడో స్థానం వచ్చింది.
అవును
మాకు పార్లమెంట్ ఎలక్షన్లో దత్తాత్రేయ ఉన్నప్పుడు కూడా రెండో స్థానం ఉండే, కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రెండో స్థానం ఉండే. సో మా క్లెయిమ్స్ మాకు తక్కువ ఉన్నాయి, బీఆర్ఎస్ క్లెయిమ్స్ ఎక్కువ ఉన్నాయి అక్కడ.
అవును
సో ఇక్కడ చూడాల్సింది ఏంటంటే people have rejected BRS, BJP was never player there. కానీ ఎక్కడైతే బీజేపీ ప్లేయర్ ఉంటుందో అది అక్కడ బీజేపీ డెఫినెట్ గెలుస్తుంది. లైక్ హైదరాబాద్ వస్తుందని మీరు అంటున్నారు. ఇంకేదైనా కానీ మాకు అక్కడ క్లెయిమ్స్ ఉన్నాయి, మేము గెలిచి చూపెడతాం. That is our and commitment, that is our assurance and that is our belief. మా కాన్ఫిడెన్స్ ఉంది. సరే, ఒకటి రెండు వస్తాయా, మూడు వస్తాయా, రెండు మూడు మనం చెప్పలేం. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా మీరు రాబోతాయి, డ్యూ ఉన్నది. జిహెచ్ఎంసీ స్వరూపాన్ని మార్చారు. ఎందుకు మార్చారు, ఎన్ని భాగాలు చేస్తే మాకు తెలియదు.
అవును,
కానీ నిన్న ఇచ్చినటువంటి ఒక వాళ్ళ ఉత్తర్వుల పైన 300 డివిజన్లు అవుతున్నాయి.
300. అవును
దాంట్లో కొన్ని ఉన్న అసెంబ్లీలు పెరుగుతాయి, కొన్ని తగ్గుతాయి, కొన్ని చోట పాపులేషన్ వైజ్గా దాన్ని 5 నుంచి 10 చేశారు, 8 చేశారు, కొన్ని ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరి అల్వాలు కలిపి 9 ఉంటే ఇప్పుడు మొత్తం 15 చేశారు, 6 పెంచారు.
పెరిగిపోయినాయి.
ఇట్లా అన్ని అసెంబ్లీస్లో కొన్ని పెంచారు. దీని ద్వారా ఏమవుతున్నదంటే ముస్లిం ఏరియాస్లో మజ్లీస్ ఎక్కడైతే స్ట్రాంగ్ హోల్డ్ ఉందో వాళ్ళకి ఇప్పుడు 46 ఉన్నాయి, వాళ్ళకి దాదాపు 75 దాకా పోవచ్చు. ఈ 75-80 ఏదైతే ఉందో ఈ 75-80తోనే రేపు కాంగ్రెస్ పార్టీ ఒకవేళ నాకు పూర్తి నమ్మకం సీట్లు రావు వాళ్ళకు, బీజేపీ వస్తుందని, వాళ్ళకు హంగు వచ్చినా అటు వచ్చినా మజ్లీస్ సపోర్ట్తోని వాళ్ళు మజ్లీస్కు మేయర్ ఇచ్చి వీళ్ళు డిప్యూటీ మేయర్ తీసుకునేది. అదే ఒక ఒప్పందం జూబ్లీహిల్స్ జరిగింది.
ఓ
మీరు జూబ్లీహిల్స్లో ఏంది అని అంటే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలిచింది కాదు, మజ్లీస్ గెలిచింది.
ఎగ్జాక్ట్లీ,
మజ్లీస్ క్యాండిడేట్ కదా ఆయన గతంలో.
అవును.
సో కాబట్టి మనం ఇక జూబ్లీహిల్స్ని రేపు రాబోయేటటువంటి ఎన్నికలకు వేరే ఏ ఎన్నికలు వచ్చినా జిహెచ్ఎంసీ వచ్చినా దానికి ముడి పెట్టదు. Jubilee Hills performance is totally different. ఇప్పుడు మా బీజేపీ ఈరోజు మొత్తం స్టేట్లో కూడా ఆల్టర్నేటివ్ ఉన్నది. This is నా కాన్ఫిడెన్స్, నా కార్యకర్తల confidence. Yes, we are going to make it. కొంతమంది అర్థం కాక తెలవక జూబ్లీహిల్స్ అయిపోయి అది ఏమైంది, జూబ్లీహిల్స్ ఎక్కడ క్లెయిమ్, మీ క్లెయిమ్ ఎంతవరకు వచ్చింది? బట్ అయినా కూడా మేము ఫైట్ ఇచ్చినాం, స్ట్రాంగ్ ఫైట్ ఇచ్చినాం. కార్యకర్తలు తిరిగారు, పనిచేశారు, ఎమ్మెల్యేలు తిరిగారు, పనిచేశారు, మంత్రులు తిరిగారు, పనిచేశారు. ఎక్కడ మనం లూజ్గా వదిలిపెట్టలేం. ప్రజలు మజ్లీస్ పార్టీ ఉండే. రెండో విషయం ఏంటంటే జూబ్లీహిల్స్ ఒక కంపోజిషన్ కూడా ఎప్పుడు కూడా బీజేపీ ఆర్గనైజేషన్గా మేము లేము, పొలిటికల్గా కూడా మేము ట్రై చేస్తూనే ఉంటాం, మేము రాబోయే రోజు చేస్తాం.
అవును,
జిహెచ్ఎంసీ వచ్చే వరకు డెఫినెట్ నాకు పూర్తి నమ్మకం ఉంది, జిహెచ్ఎంసీ మేయర్ ఈసారి బీజేపీ మేయర్ అయితే ప్రజలు తెలంగాణ హైదరాబాద్ ప్రజలు వాళ్ళు ఆలోచిస్తున్నారు, రేపు మజ్లీస్ పార్టీని మనం రానికుండా చేయాలంటే యూనిటీగా అందరు ప్రజలు కూడా, I'm not asking on Hindu Muslim unity కాదు, development and non development. Majlis వస్తే డెవలప్మెంట్ కాదు. సో ఆ డెవలప్మెంట్ కోసమైనా బీజేపీకి ఓటేయాలి, బీజేపీని గెలిపించాలని చెప్పి నేను మీ ఛానల్ ద్వారా కూడా నేను ప్రజల్ని కోరుతాను.
ఎగ్జాక్ట్లీ. అయితే ఇప్పుడు మీరు అడిగినప్పుడు హిందువుల్లో ఉన్న ఒక డౌట్ చెప్తాను సార్ నేను. కాంగ్రెస్ ఏం చెప్తుంది అంటే సెక్యులర్ పార్టీ అని చెప్తుంది. కానీ సెక్యులర్ పార్టీ అని పైకి చెప్తున్నా పక్కా ముస్లిం ఓట్లతోనే గెలుస్తాము, ముస్లిమ్స్ లేకుంటే కాంగ్రెస్ లేదు, కాంగ్రెస్ లేకుంటే ముస్లిమ్స్ లేదు అని మాట్లాడుతుంటారు. మతతత్వ పార్టీ అని బీజేపీకి ఓ ముద్రేశారు, హిందూ మతతత్వ పార్టీ అని. కానీ ఎక్కడ కూడా బీజేపీ ఓట్ల పోలరైజేషన్ విషయంలో ఎస్పెషల్లీ తెలంగాణలో హిందువులను అలా ఎందుకు పోలరైజ్ చేయలేకపోతున్నారు, ఎందుకు అడగట్లేదు? అంటే సెక్యులర్ కూడా మత ప్రాతిపదికన నడుస్తున్నప్పుడు మీ మీద ముద్ర వేసినా కూడా దాన్ని ఎందుకు మీరు పోలరైజ్ చేసుకోలేకపోతున్నారు?
కానీ క్వశ్చన్ కరెక్ట్. ఇప్పుడు సెక్యులరిజం What is secularism మీద డిబేట్ మనం డైవర్ట్ కాదు, అది పెద్ద సబ్జెక్ట్.
అవును,
ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే మన జూబ్లీహిల్స్ కూడా ముస్లిం ఓటు మీదనే గెలిచారు.
ఓటు బ్యాంకుతోనే గెలిచింది. అవును
కాంగ్రెస్ ముస్లిం ముస్లిం కాంగ్రెస్ అని ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు.
అవును
ఇక అంతకన్నా పెద్ద మతోన్మాదం ఉండదు ఇక. రెండోది హిందూ పోలరైజేషన్. హిందూ పోలరైజేషన్ అంటే ఒకటి ఉన్నది రెండు. హిందూస్లో కూడా ముస్లిమ్స్లో కూడా కొన్ని ట్రెడిషనల్ ఓటర్స్ కొంతమంది కొన్ని పార్టీస్కి ఉంటాయి. అది కాంగ్రెస్కి ఉండొచ్చు, అది బీఆర్ఎస్కి ఉండొచ్చు, ఇండియా ఉండొచ్చు. బీజేపీ హిందూ పోలరైజేషన్ కాదు, బీజేపీ పోలరైజేషన్ నేషనలిస్ట్, జాతీయవాదంలో ఉన్నటువంటి ఒక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, వీళ్ళు ఒక తాటి మీద రావాలి. థింకింగ్ ఇప్పుడు కొన్ని పొలిటికల్ పార్టీస్ ఉన్నాయి, వాళ్ళ బీజేపీలో ఉండకపోవచ్చు, వాళ్ళు ఇంకేమైనా పార్టీలు ఉండొచ్చు, కానీ జాతీయవాదం బిలీవ్ చేస్తారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఒక సైడ్ రావాలి. అప్పుడు ఏమవుతుందంటే large number of people will polarize themselves against the forces of communalism. Congress కూడా కమ్యూనల్ పార్టీ కింద లెక్క తీసుకోవాలి. వాళ్ళు ఏ రోజు కూడా వాళ్ళు జాతీయవాదం మాట్లాడరు, కేవలం మతోన్వాదమే మాట్లాడరు. మా మీద మతోన్వాదం ముద్ర వేస్తారు, కానీ వాళ్ళకన్నా పెద్ద మతోన్వాదులు ఎవరున్నారు? అవసరం పడితే రాహుల్ గాంధీ పోయి నాకు దంజం ఉంది, నాకు నేను కూడా హిందూనే, నేను భరద్వాజ గోత్రం మనిషిని అంటాడు. మళ్ళీ పోతే చర్చికి పోతాడు. మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు మతాన్ని వాడేది ఎవరు? వీళ్ళు. భారతీయ జనతా పార్టీ మతాన్ని వాడేప్పుడు వాళ్ళే. భారతీయ జనతా పార్టీ జాతీయవాదాన్ని అంటే నేషనలిజం, దీన్ని మనం ముందు తీసుకుపోతాం. ఆ నేషనలిజంని మీరు మతం కింద తీసుకుంటే అది తప్పు. ఆర్టికల్ 370 మనం తీసేసిన ముస్లిమ్స్కి అగేన్స్ట్ కాదు, భారతీయులకు అక్కడ అన్యాయం జరుగుతున్నది ఈ ఒక సెక్షన్ వల్ల అందరికి జరుగుతున్నది.
అవును,
ఈవెన్ ముస్లిమ్స్ కూడా జరిగింది అక్కడ. ట్రిపుల్ తలాక్ తీసేసిన ముస్లిమ్స్ కోపం మీద కాదు, ముస్లిం మహిళల్ని రక్షించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత మేము తీసేసాం.
అభిమానం.
షాబాను కేసు కానీ ఆ కేసు కానీ రకరకాల కామెంట్ చేసాం.
అవును,
ట్రిపుల్ తలాక్ భాగం కాదు, మెయింటెనెన్స్ భాగం అది. But still we are processing. Waqf board, Waqf amendment కూడా మేము ముస్లిమ్స్ వ్యతిరేకంగా తీయలే. మనకు ముస్లిం వ్యతిరేకం కాదు, అది వక్ఫ్లో జరుగుతున్న కరప్షన్కు ఆ అడ్మినిస్ట్రేషన్లో మనకు ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత కోసం వక్ఫ్ యాక్ట్లో మనం అమెండ్మెంట్ తీసుకొచ్చాం, కానీ ముస్లిం వ్యతిరేకం తీరే. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఏ పని చేసినా కూడా హిందువులకు వ్యతిరేకంగా చేసింది. ఆర్టికల్ 370 తెచ్చింది, హిందువులకు వ్యతిరేకం అయిపోయింది. వాళ్ళు షాబానో కేసు తర్వాత యాక్ట్ తీసుకొచ్చారు, అది హిందువులకు వ్యతిరేకంగా దాదాపు అంటే హిందూ సెంటిమెంట్ దెబ్బతింది.
ఆర్టికల్ 30. అవును,
రామ్ జన్మభూమి విషయంలో కూడా 24 మంది అడ్వకేట్లతో ఫైట్ చేసి దేశంలో ఉన్న బెస్ట్ అడ్వకేట్ తీసుకొచ్చి రామ జన్మభూమి కట్టకుండా ప్రయత్నం చేయించింది కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
మతాన్ని ఎవరు వాడుతున్నది? బీజేపీ వాడట్లేదు. బీజేపీ పోలరైజ్ చేసేది నేషనలిస్ట్ మైండెడ్ పీపుల్. దాంట్లో హిందూస్ ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు.
రైట్. ఇప్పుడు నేను మీతో ఇంటర్వ్యూ చేస్తున్న టైంకి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్తున్నారు. గతంలో కేసీఆర్ 100 కోట్లు ఇస్తా అని చెప్పారు, ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. ఆ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డల్ని ఉద్యమం కోసం లాఠీ దెబ్బలకు బలి చేశారు, వాళ్ళకి జరిగిన న్యాయం లేదు. ఈయన 1000 కోట్లు ఇస్తా అని చెప్పారు, ఇప్పటి వరకు ఇచ్చింది లేదు, జరిగింది లేదు. దీన్ని ఎలా చూడొచ్చు అంటే మాటలతో మభ్యపెడుతూ ముందుకు వెళ్తున్న వైనాన్ని విద్యార్థులు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు?
విద్యార్థులు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీలో లేరు. ఎవరైనా ఉన్నారు అని అంటే అది ఏదో వీళ్ళు అనుకుంటూ ఉన్నారుగా, ఎవరు అందరూ విద్యార్థులు, మొత్తం విద్యార్థులు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్కు బీఆర్ఎస్ కూడా వ్యతిరేకం. ఏ ఉద్యమాలైతే ఈ విశ్వవిద్యాలయాలు మొదలై తెలంగాణ రాష్ట్రానికి మనం ఈరోజు దారి తీసినాము, కేసీఆర్ గారు రాగానే ఫస్ట్ కేసులు పెట్టిందే ఈ విద్యార్థుల మీద.
అవును.
అంటే మళ్ళీ ఏం చేసినట్టు? ఉద్యమకారులు, ఉద్యమంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెడితే ఎట్లయితుంది? రెండోది, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా విద్యార్థుల విషయంలో ఫీ రియంబర్స్మెంట్ ఇంతవరకు బకాయి ఇయ్యలే. దాంట్లో చాలామంది స్టూడెంట్స్ వాళ్ళు పాస్ అయినా కూడా వాళ్ళకి సర్టిఫికేట్ కాలేజీలు ఇవ్వట్లేదు, ఎందుకంటే ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వట్లేదు ఒకటి. రెండోది, చదువుకు ఫీ రియంబర్స్మెంట్ రావట్లేదు కాబట్టి చాలామంది సగంలోనే వదిలిపెట్టుకుని ఎడ్యుకేషన్ వదిలిపెట్టుకుని పోతున్నారు. ఎందుకంటే ఫీ రియంబర్స్మెంట్ అనేది మీ కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ కూడా. మూడోది, యూనివర్సిటీ విషయం వచ్చే వరకు నేను జనరల్ విద్యార్థుల గురించి చెప్పాను. విద్యార్థులకు కాలేజీలో లెక్చరర్స్ లేరు, అపాయింట్మెంట్స్ లేవు, టీచర్స్ అపాయింట్మెంట్ లేవు.
అవును.
ఈ మధ్య స్టార్ట్ చేస్తున్నారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం, కాకతీయ విశ్వవిద్యాలయం, పాలమూరు విశ్వవిద్యాలయం ఓన్లీ 20-30% స్టాఫ్తో నడుస్తుంది, టీచింగ్ అని నాన్ టీచింగ్ అని. వీళ్ళని ఏం చేశారు మళ్ళీ? విద్యార్థులు చెప్పేది వాళ్ళే, చదువు చెప్పడానికి పంతులు లేనప్పుడు మళ్ళీ ఎందుకు యూనివర్సిటీస్? తర్వాత యూనివర్సిటీలో పనిచేసే లెక్చరర్స్కు సమయానికి శాలరీస్ రావట్లే, పనిచేసే ప్రొఫెసర్లకు రావట్లే. నాకు ఫోన్ చేసి అడుగుతారు, అన్న ఒక చెప్పండి కొద్దిగా, మా కనీసము 5th లోపల ఏమని చెప్పండి, మా ఈఎంఐస్ ఉంటాయి. మనం 8th అయింది, 8th వరకు ఇంకా శాలరీస్ రాలేదు. లాస్ట్ మంత్ రిటైర్మెంట్ అయినటువంటి ఒక వీళ్ళకి కూడా పెన్షన్స్ లేవు. సో విద్యార్థులకు 100 కోట్లు ఇస్తా అని చెప్పింది కేసీఆర్ చెప్పింది, విద్యార్థులు మోసం చేశారు. ఈయన నేను 1000 కోట్లు ఇస్తా అని చెప్పి పోయినసారి చెప్పిండు.
అవును.
ఇక 1000 కోట్లు కాదు, 1000 కోట్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత సంగతి. కనీసము పెన్షన్లు, రిటైర్మెంట్ ఇవ్వండి సరిగ్గా, వీళ్ళ జీతాలు సరిగ్గా టైంకి ఇవ్వండి. ఆ 1000 కోట్ల కన్నా ఎక్కువ అది. సమయానికి జీతాలు ఇచ్చే ప్రయత్నం చేయండి. తర్వాత యూనివర్సిటీలో రిక్రూట్మెంట్ చేయండి. మీరు 1000 కోట్ల తర్వాత మీరు ముందు రిక్రూట్మెంట్ చేయండి. పిల్లలకు చదువు చెప్పడానికి టీచర్స్ లేరు, లెక్చరర్స్ లేరు, అపాయింట్మెంట్స్ కాలే. దయచేసి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా, మీరు 1000 కోట్లు ప్రామిస్ చేస్తే ఇవ్వండి అని మాకేం అభ్యంతరం లేదు, కానీ మీరు ముందు లెక్చరర్స్ని అపాయింట్ చేయండి, వాళ్ళకి టైంకి శాలరీస్ ఇవ్వండి, మంచి ఒక హాస్టల్స్లో కొత్త హాస్టల్స్ నిర్మాణం చేయండి. పాతవన్నీ ఈ హాస్టల్, సి హాస్టల్, ఈ ECH 1 మీరు చూస్తే మనం దాంట్లో పిల్లలు ఉండలేరు పాపం.
అవును.
కొత్త హాస్టల్స్ కట్టండి, అంతేగాని ఏదో వచ్చి రాజకీయాలు చేయడం, విద్యార్థులతో రాజకీయాలు చేయకూడదు ఎప్పుడు కూడా.
గ్లోబల్ సమ్మిట్ ప్రపంచ దేశాలన్నీ చూస్తున్నాయి, 5 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి అని చెప్తున్నారు. కానీ అది చూస్తే సోషల్ మీడియాలో కానీ లేకపోతే నమస్తే తెలంగాణ పత్రిక లాంటి దాంట్లో కానీ అసలు అక్కడ మొత్తం డొల్లానే చేసిన కంపెనీలతోనే ఎంఓయూలు చేస్తున్నారు, దీనివల్ల ఒరిగేది లేదు అంటున్నారు. మీరేమంటారు దానికి సంబంధించి?
ఇప్పుడు ఏ రాష్ట్రమైనా సమ్మిట్స్ ఇన్వెస్ట్మెంట్ రావాలి, నివేశ అంటాం మనం. ఇన్వెస్ట్మెంట్ వస్తే కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి, కొత్త ఇండస్ట్రీస్ వస్తే మీకు ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మీ రాష్ట్రం జీడిపి పెరుగుతుంది, రాష్ట్రాలు పెరుగుతేనే దేశం పెరుగుతుంది. నరేంద్ర మోదీ గారు అంటుండే, మన బీజేపీ గవర్నమెంట్ రాగానే వారు ఏం చెప్పారంటే, అగర్ దేశ్ ఆగే బార్ జానా హై తో పహలే ప్రదేశంకు ఆగే జానా. రాష్ట్రాలు డెవలప్ అయితే దేశం డెవలప్ అవుతుంది. సో ఆ డెవలప్మెంట్లో టీమ్ ఇండియా అని ఉండాలి మనం. ఈ టీమ్ ఇండియా స్పిరిట్ అనేది అన్ని రాష్ట్రాలకు వచ్చింది. సో కాబట్టి మీరు ఇన్వెస్ట్మెంట్కు అన్ని రాష్ట్రాలు పెడతాయి, ఏ గుజరాత్ పెడితే, రాజస్థాన్ పెడితే, ఢిల్లీ పెట్టింది, సో తెలంగాణ కూడా పెట్టి మాకు దానికి మాకు అపోజిషన్ లేదు. మేము ఎందుకంటే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, పిల్లలకు యంగ్స్టర్స్ కొత్త ఇండస్ట్రీస్ వస్తాయి, ఆపర్చునిటీస్ పెరుగుతుంది, స్టేట్ డెవలప్ అవుతుందని మా ఆలోచన. గుడ్ థింగ్. మాకు ఎటువంటి ఒక దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేసినాం, మా మంత్రులు పోయారు, మాట్లాడారు, చేసారు. మీరు కూడా మోదీ గారిని పిలవడం జరిగింది. సరే, వాళ్ళు పార్లమెంట్ జరుగుతుంది కాబట్టి రాలేకపోయారు, వేరే మాట. కానీ ఎవరికి ఇస్తున్నారు ఇన్వెస్ట్మెంట్, ఎట్లా తీసుకొని వస్తున్నారు మీద మరి ఇప్పుడు క్వశ్చన్.
అవును.
ఏ పార్టీ చెప్పింది విషయం కాదు, మనమే చూస్తున్నాం కదా. నా దగ్గర ఒక లిస్ట్ ఉంది, ఆల్రెడీ వాళ్ళతో గతంలో అగ్రిమెంట్ అయ్యి వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ అగ్రిమెంట్ చేస్తున్నారు. Because they all belong, some of them belong to Congress. రెండో విషయం వచ్చేసి, మీరు ఇన్వెస్ట్మెంట్ దావోస్ పోయిన దావోస్లో కూడా మీరు 1,00,000 కోట్లు వచ్చినాయని చెప్పారు, అది ఎక్కడ ఉన్నాయి, ఎన్ని వచ్చినాయి, వైట్ పేపర్ ఇవ్వండి.
అవును.
లేదు. మీకు 5.5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అంటున్నారు, మీరు చూపెట్టండి, మీ అగ్రిమెంట్ చేయండి, ట్రాన్స్పరెన్సీ పెట్టండి, వాళ్ళు ఏం పెడుతున్నారు, ఎట్లా పెడుతున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏది. ఇప్పుడు నేను ఉన్నాను, నాకు వచ్చిన ఇండస్ట్రీ ఉందనుకోండి, నేను గవర్నమెంట్తో 2000 క్రోర్స్ కొన్నాను, నాకే దేశంలో 5 కోట్లు 5,000 కోట్లు అప్పులు ఉంటాయి, నేను 2,000 కోట్లు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాయి ఇక్కడ? అటువంటి కంపెనీలు కొన్ని, డొల్లా కంపెనీలు కొన్ని ఉన్నాయి. సో అవన్నీ ఇప్పుడు చెక్ చేయాలి. సో కాబట్టి మీరు గ్లోబల్ సమ్మిట్ పెట్టడం తప్పేం లేదు, కానీ గ్లోబల్ సమ్మిట్లో ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, రియల్ ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, అని టైం ఫ్రేమ్ ఏంది అనేది ఇంపార్టెంట్.
అది బయటికి చూపించాలి.
దాన్ని పాలిటిక్స్ చేయొద్దు. మీ ఇంత తీసుకొచ్చిన అంత మంచిది తీసుకురండి మేము చెప్తున్నాం, కానీ ఎప్పుడు వస్తాయి, ఏ కంపెనీలు వస్తున్నాయి, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి, మీరు అందు ముందు పెట్టండి.
రైట్. ఇంకొకటి, ఈ మధ్యకాలంలో కాంగ్రెస్లో జరుగుతున్న అంతర్గత కుమ్ములాటల గురించి ప్రశ్నించినప్పుడు లేదా దాని గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి హిందూ దేవుళ్ళని తీసుకొచ్చి చాలా అపహాస్యం చేస్తూ మాట్లాడారు. మీరు దానికి సంబంధించి పెద్ద ఎత్తున ధర్నా కూడా చేశారు. అంటే పదే పదే సందర్భం ఏదైనా హిందూ దేవీ దేవతలను అవమానించడం వెనుక కారణం ఏంటి?
ఇది ఏంటంటే ఇది హిందూ ఒక దేవతలు, దేవీ దేవతల మీద ఈ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాషన్ అయిపోయింది. ఫ్యాషన్ అనేది ఇది బికమ్ ఎజెండా. ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, మీరు చూడండి ఇండియా అలయన్స్ చూడండి. ఒకడు అంటాడు ఇది డెంగ్యూ లాంటిది, ఒకటి ఇది ఎయిడ్స్ లాంటిది అంటాడు, ఇంకోటి ఇది దేనికి పనికిరానిది అంటాడు. వీళ్ళ ఇండియా అలయన్స్ వీళ్ళ ఇలా టీఎంసీ అయితే మరి చంపేస్తాం, కొడతాం వీళ్ళని హిందువులని అని అన్నారు. ఇవన్నీ ఒక trend, anti Hindu, anti India, India అలయన్స్లోనే ఇది ఉన్నది భాగం. సో ఎంత నువ్వు హిందూ క్రిటిసైజ్ చేస్తావు అంత you are pleasing your foreign funders. ఈ పార్టీలన్నిటి కూడా నడిపేది ఫారెన్ ఫండ్స్, జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళు నడుపుతున్నారు, అర్బన్ నక్సల్స్ వీళ్ళు నడుపుతున్నారు. వీళ్ళ ఐడియాలజీకు వీళ్ళ ఎజెండాకు అనుగుణంగా వీళ్ళు మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడినంటే ఐసోలేట్గా తీసుకుని జోక్గా మాట్లాడిన అంటాడు ఆయన. జోక్గా కాదు, నువ్వు అదే మాట్లాడినావు, స్టాలిన్ అదే మాట్లాడినావు, స్టాలిన్ కొడుకు అదే మాట్లాడినావు, అఖిలేష్ యాదవ్ అదే మాట్లాడినావు, మమతా బెనర్జీ ఎట్లా మీది ఎట్లా అనుకోవచ్చు, పొరపాటున మాట్లాడినావు, ఫ్లూక్లో మాట్లాడినా అన్న అంటాను వీలేదు. ఇది ఒక organised attack on Hindus. So కాబట్టి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు టు ప్లీజ్ his bosses, అతని బాసులు ప్లీజ్ చేయడం. 3 కోట్లు దేవుడు అన్నాడు, 3 కోట్లు మనకు ఉండే కరెక్టే, నీకు ముగ్గురే కదా ఉన్నది, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, వాళ్ళని సంతోషపెట్టడానికి నువ్వు చేస్తున్నటువంటి అన్ని ప్రయత్నాలు హిందూ ఒక దేవీ దేవతల మీద హిందూస్ వెంటనే రియాక్ట్ కాకపోవచ్చు, కానీ రియాక్ట్ అయిన రోజు కాంగ్రెస్ పార్టీ గల్లంత అయితే అడ్రస్ లేకుండా పోతుంది తెలంగాణలో.
సార్, మీరు అంటే రాష్ట్ర అధ్యక్షులతో పాటు ఒక లాయర్ కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. స్వామినాథన్ గారిని మీకు ఇప్పుడు వచ్చింది ఎలాగో స్టాలిన్ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పైన దీపం వెలిగించుకోవచ్చు అని ఒక తీర్పు చెప్పినందుకు ఆయన మీద అభిశంశయం పెట్టి నిన్న 120 మంది సంతకాలు చేసి ఇచ్చారు. అంటే ఒక జడ్జి హిందువులకు అనుగుణంగా తీర్పు కూడా ఇవ్వలేని స్థితిలో ఈరోజు భారతదేశం వెళ్ళిపోతుంది. అలాంటిది అది నిలబడదు అని తెలిసి కూడా ఇంతమంది మేము హిందూ వ్యతిరేక మద్దతులో ఉన్నాము అని సంతకాలు పెట్టే ధైర్యం ఉంది అంటే పరిస్థితి భారతదేశంలో ఎలా ఉంది?
దీనికన్నా డేంజరస్ ఇష్యూ, ఆలోచించాల్సిన ఇష్యూ ఏంటంటే శివసేన ఏదైతే హిందుత్వం మీద ఏర్పడినటువంటి ఒక పార్టీ, బాలాసాహెబ్ ఠాక్రే ఒక వారసులు, ఒక కొడుకు సంతకం పెట్టాడు దాంట్లో.
అవును అవును.
ఇది ఇంకా ఆలోచించాల్సిన అవసరం. ఒకవైపు యాంటీ హిందూ కామెంట్స్ అయితే ఒకవైపు ఉంటే, హిందువులకు అనుగుణంగా ఒక జడ్జ్మెంట్ ఇస్తే దానికి వ్యతిరేకంగా సైన్ చేసి ఉద్ధవ్ ఠాక్రే లీడ్ చేసినందుకు బాధ అనిపిస్తుంది. స్వామినాథన్ ఇచ్చిన రివ్యూ అయ్యండి మీకు నచ్చకపోతే, గతంలో మళ్ళీ హిందువులు వ్యతిరేకంగా కూడా జడ్జ్మెంట్ ఇచ్చింది కదా, ఇప్పుడు ఎవరు హిందూ ఇంపీచ్మెంట్ చేయలేదు కదా, అప్పుడు ఎందుకు చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే you are so become so anti Hindu that soon you are going to become anti India.
వీళ్ళ ఆలోచన అంటుంది అది అది అనేది. అందుకే అన్నాను, ఇండియా అలయన్స్లోనే ఇది ఒక రోగం వచ్చింది. ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, ఇండియా అలయన్స్ అందరూ కూడా పార్ట్నర్స్ అందరూ కూడా ఎవ్వరు కూడా ప్రో హిందూ లేరు దాంట్లో, అంతా ప్రో ముస్లిమ్సే, ప్రో యాంటీ ఇండియాస్ ఉన్నారు.
అంటే ఈ రోగానికి మందేంటి?
ఈ రోగానికి బంధు ఏంటంటే నేషనల్, ఇంతకుముందు చెప్పినట్టు నేషనలిస్ట్ ఇండియన్స్. నేను మళ్ళీ చెప్తున్నా, నేషనలిస్ట్ ఇండియన్స్ ఎందుకంటే ముస్లిమ్స్ కూడా కొంతమంది నేషనలిస్ట్ ఉన్నారు, క్రిస్టియన్స్ కూడా కొంతమంది, అండ్ హిందూస్లో కూడా నేషనలిస్ట్ ఫోర్సెస్ అన్ని కూడా కలిసి ఈ ఫోర్సెస్ని ఓడించాల్సిన అవసరం ఉంది. దాంట్లో Hindu unity is larger part, nationalist unity కూడా ఒక పార్టు. కాబట్టి ఎప్పుడైతే ఈ దేశంలో బహుసంఖ్యకులు మెజారిటీ, మనం ఇటువంటి ఫోర్సెస్ని మనం ఎంకరేజ్ చేయొద్దు, మన అస్తిత్వాన్ని కాపాడుకోవాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి అనేటటువంటిగా ఎప్పుడు వస్తుందంటే వీళ్ళందరూ యునైట్ అయినప్పుడే వస్తుంది.
ఫైనల్ క్వశ్చన్ సార్, 10 సంవత్సరాల పాటు ఏ నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాని మీద తెలంగాణ తెచ్చుకున్నామో ఆశలు చచ్చిపోయాయి. ఆ తర్వాత 6 పథకాలతోటి భవితవ్యం మార్చేస్తామని 2 ఏళ్ల పాలనతోనే కుంగిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు కాకుండా తెలంగాణలో ఉన్న పార్టీ బీజేపీ అండ్ దేశాన్ని పాలిస్తున్న మోదీ పాలన చూసిన తర్వాత తెలంగాణ ప్రజలలో, తెలంగాణ యువతలో ఎంతో కొంత ఆకాంక్ష ఉంది. కానీ ఆ ప్రజలకు పూర్తిగా బీజేపీ మీద ఇక్కడ నమ్మకాన్ని పెట్టుకోలేకపోతారు. మీరు ఏం వాళ్ళకు చెప్తారు? ఎలాంటి నమ్మకాన్ని ఇస్తారు? ఎందుకు రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ, మీరు సపోర్ట్ చేస్తున్న సర్పంచ్ వాళ్ళకి కానీ, లేకపోతే మున్సిపాలిటీ ఎన్నికల్లో కానీ బీజేపీకి ఓటేయాలి, మీరు ఎలా నిలుస్తారు? వాళ్ళ ఆకాంక్షలు ఎలా తీరుస్తారు? వాళ్ళకు మీరు ఇచ్చే కాన్ఫిడెంట్ ఏంటి?
ఆకాంక్షలు తీర్చాలంటే మా అధికారం రావాలి మాకు. ఒకటి అధికారం మీరు రావాలంటే ప్రజల్ని ఒకటే కోరుతున్నాను. ఏం కోరుతున్నాను అంటే ప్రజల్ని, మీరు టీఆర్ఎస్కి ఒక అవకాశం ఇచ్చారు, వాళ్ళు వాళ్ళ ఒక ఏదైతే వాగ్దానాలు చేసారో దాన్ని పూర్తి చేయలేకపోయారు. రెండోది కాంగ్రెస్ పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు, వాళ్ళు వాగ్దానాలు చేశారు, 6 గ్యారంటీలు రాదని ఏం లేదు. ఇప్పుడు బీజేపీకి ఒక అవకాశం ఇవ్వండి, మీరు వాళ్ళని టెస్ట్ చేశారు, బీజేపీని టెస్ట్ చేయండి, మార్పు చూడండి. మేము ఏదైతే చెప్తున్నామో అది చేస్తున్నాం, చెప్పంది కూడా మేము చేస్తున్నాం. మోదీ గారు చెప్పింది చాలా అన్ని చేశారు, మోదీ గారు చాలా చెప్పని కూడా చేశారు. అట్నే బీజేపీ కూడా రాష్ట్రంలో మేము ఏదైతే రేపు ఎలక్షన్ మేనిఫెస్టో పెడతామో అది కూడా చేస్తాం, ఏదైతే మేము చెప్పలేదో అది కూడా మేము చేస్తాం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి మార్గంలో తీసుకుపోతాం. దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మనకంతా కూడా ఈరోజు డెవలప్మెంటే మెయిన్గా ఉంటుంది. తెలంగాణ ఇంకా డెవలప్ అవుతుంది, తెలంగాణ డెవలప్ అవుతుంది, అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ విద్యార్థులకు మంచి బోధన కావాలి, ఎడ్యుకేషన్ కావాలి, మంచి ఉద్యోగాలు రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రతి ఒక్క పౌరుడు నేను తెలంగాణలో ఉన్నాను, బీజేపీ కూడా తెలంగాణ రావడానికి ప్రయత్నం చేసింది అనే ఒక చరిత్ర కూడా వాళ్ళు తెలుసుకోవాలి, వాస్తవం తెలుసుకోవాలి. కాబట్టి ఆ రకమైనటువంటి ఒక మార్పు ఈరోజు తెలంగాణలో బీజేపీ వస్తే వస్తుంది అని చెప్పి నేను భావిస్తాను.
Thank you so much sir, చాలా బిజీలో కూడా టైం ఇచ్చినందుకు.
Thank you, thank you.
చూసారు కదండి, మొత్తానికైతే అవకాశం ప్రజలిస్తే ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ ప్రజాసేవలో బీజేపీ ఏంటో నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉంది. ఆ అవకాశం ఇవ్వడం మీ చేతుల్లోనే ఉంది. నోటుకు ఓటు నమ్ముకోకండి, జాతీయ భావానికి అండగా నిలవండి, మీ రాష్ట్రాన్ని మీ భవితవ్యాన్ని మీరే మార్చుకోండి. ఇది మొత్తానికి Telangana BJP state chief Ramchandar Rao గారు చెప్తోంది. మరి మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. జై హింద్, జై భారత్.